Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలో దుర్గమ్మ తల్లికి ఘనంగా బోనాల వేడుకలు నిర్వహించారు. ఎంపీటీసీ పెసరి జమున రాజేశం ఆధ్వర్యంలో గ్రామస్తులు ఇంటికో బోనంతో ర్యాలీగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామంలో కొనసాగుతున్న విగ్రహ ప్రతిష్టాపన వేడుకలు విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ సాంబారి బాబు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
పద్ధతుల పూజలు నిర్వహించి ఇక్కడ దేవతను పెట్టినందుకు మాకైతే అనిపిస్తుంది దేవత అయితే ఖచ్చితంగా మహాత్మ్యం ఉన్న దేవతనే. ఎందుకంటే జేబులో రూపాయి లేకున్నా కూడా ఇక్కడ పదివేల రూపాయలు యాభై వేల రూపాయలు పని ఉన్నా కూడా ఎవరో ఒకరు ముందుకొచ్చి నేనున్నా అనే సంకల్పంతో తీసుకొస్తానే ఇంత దూరం వచ్చింది. ఇదంతా ఒక ఎత్తు. ఈ రోజు నిన్న పాపం ఎంత ఎండలైనా ఈ బోనాలను తీసుకొని మరి ఎంతో ఓపిక కొద్దీ వచ్చినటువంటి మహిళా వాళ్ళందరికీ మా గ్రామ ప్రజల తరఫున, మా యొక్క పాలక మాజీ పాలకవర్గం తరఫున వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో కూడా.